నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కొత్త రూల్ను, కొత్త చట్టాన్ని అయితే తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లో మద్యం మరియు మాదక ద్రవ్యాల కేసుల్లో పట్టుబడిన నిందితులు ఎవరైతే ఉన్నారో నిందితులు మరియు వాళ్ళ యొక్క సహచరుల ఫోటోలను ప్రచురించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కువైట్లో మద్యం మరియు మాదక ద్రవ్యాల కేసుల్లో ఇటీవల చాలామంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు జైలుకు వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత కూడా మనం చూసుకుంటే అవే పనులు చేస్తూ ఉండడంతో అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే అరెస్ట్ చేసినప్పుడు మనం చూసుకుంటే ఆ యొక్క నిందితుల జాతీయుల పేర్లు మరియు ఫోటోలు ఇప్పుడు మీడియాలో ప్రచురించబడతాయి. మద్యం మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వారు, వారి యొక్క పేర్లు, ఫోటోలు, పూర్తి సమాచారం మీడియాకు అందించబడుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. సమాజాన్ని మద్యపానం మరియు మాదక ద్రవ్యాల నుంచి రక్షించడానికి నైతిక మరియు సామాజిక బాధ్యతను నెరవేర్చడంలో భాగంగా ఈ అసాధారణ చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారిక బ్రిగేడియర్ జనరల్ నాజర్ బూ సలైబ్ గారు ప్రకటించారు. కొంతమంది కువైటీలు స్థానిక మద్యం ఉత్పత్తిదారులకు నెలకు పదహైదు వందల దినార్ల వరకు తమ యొక్క ఇళ్లను అద్దెకు ఇస్తూ ఉన్నట్లు తాజా తనిఖీలలో తెలిసింది. కొన్ని ఇళ్లు సాధారణ ప్రాంతాలలో, ప్రజలు నివసించే ప్రాంతాలలో మద్యం ఫ్యాక్టరీలు పెడుతూ ఉన్నారు. యజమానులు వాటిలో జరుగుతూ ఉన్న కార్యకలాపాలను తనిఖీ చేయరని చెప్పేసి మద్యపానం మరియు మాదక ద్రవ్యాల మహమ్మారి నుంచి సమాజాన్ని రక్షించడం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లక్ష్యమని చెప్పేసి, ముఖ్యంగా మాదక ద్రవ్యాల మహమ్మారి నుంచి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు స్థానిక మద్యం ఫ్యాక్టరీల పైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక యుద్ధమే చేస్తూ ఉందని చెప్పేసి, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు జరిగే ప్రదేశాలలో ఇళ్లను అద్దెకు ఇచ్చే కువైటీ పౌరుల పేర్లను కూడా ప్రచురించనున్నట్లయితే ఆయన తెలపడం జరిగింది. ఎవరైతే ఇళ్లను బాడుకు ఇస్తూ ఉన్నారో కువైటీల పేర్లు, అలాగే మద్యం ఉత్పత్తి, మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్న ప్రవాసులు కావచ్చు, కువైటీలు కావచ్చు, వాళ్ళ యొక్క ఫోటోలు, వాళ్ళ ఏ దేశానికి సంబంధించిన వారు, వాళ్ళ యొక్క పేర్లు అన్నీ అయితే మేము బయట పెడతామని చెప్పేసి, భవిష్యత్తులో వాళ్ళు ఇటువంటి పనులు చేయకుండా ఉండేందుకు కువైట్ ప్రజల భద్రత మరియు రక్షణ విషయంలో మేము రాజీ పడే ప్రసక్తి ఉండదని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.